thank you జిల్లాలోని కోయులు మండలం వడంతటి గ్రామానికి చెందినటువంటి బేగర్ నర్సింగ్ అనేటటువంటి అతన్ని అతని కొడుకు కులాంతరిగా అందజేస్తున్నారనేటటువంటి సాక్షుతో గ్రామంలోని కొంతమంది కుల గృహంకారులు నర్సిల్ని అత్యంత కొట్టి ఈరోజు చనిపోయేటట్టుగా చేసినటువంటి వాళ్ళందరినీ గ్రామంలో ఎవరైతే ఈ హత్య అత్యులు చనిపోవడానికి కాదు పెద్దందారులందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలి అని చెప్పేసి ఈరోజు ఏమిటి చేస్తూ అంబేద్కర్ సంఘాలు అట్లనే అన్ని కుల సంఘాల సమస్యలు ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం చాలా దుర్మార్గమైనటువంటి ఘటన ఈరోజు సమాజంలో ఈరోజు దృఢం లేదనేటటువంటి వాళ్ళకు ఈ ఘటనే దాన్ని విప్పి జరిగేటటువంటి పరిస్థితిలో ఉంది ఈ ఘటన ఈరోజు ఒకటో తేదీనాడు నాడు జా ప్రేమించి పెళ్లి చేసుకొని కులాంతరం జాగ్రత్త చేస్తున్నాను అనేటటువంటి పద్దెనిమిదవ తేదీనాడు గ్రామంలో లైట్లను బంద్ చేసి గ్రామ మూడు చివరని తీసుకొని వచ్చి ఆ నర్సునేటటువంటి ఆయనను అత్యంత కిరాతంగా కొట్టి చెరువుకంట మీద పడేసిపోతే తెల్లారి వరకు కూడా అక్కడే ఈరోజు సజీవంగానే శవమై ఉన్నటువంటి ఎవరికి ఆ నర్సు తీసుకొని పోయి ఇక్కడ సంగారెడ్డి హాస్పిటల్ తీసుకొస్తే ఇక్కడ పోతే ఉప్మాని హాస్పిటల్ పోతే ఇరవై ఆరో తేదీనాడు చనిపోయినటువంటి పరిస్థితి పంతొమ్మిదో తేదీనాడు కొట్టిందని చెప్పేసి ఈ రకంగా కొట్టిందని చెప్పేసి చెరువు కొట్ట పడేసిరని చెప్పేసి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇస్తే ఇరవై ఆరో తేదీ వరకు చనిపోయేంత వరకు కూడా పోలీసుల్లో ఎటువంటి చర్యలు తీసుకోకుండా కల్పించలేవు అంటే రైతుల పట్ల ఈరోజు ఎంత నిర్లక్ష్యంగా వివరిస్తున్నారో దీని పట్టే పరిస్థితి ఇప్పటికీ కూడా ఈరోజు ముక్కుమనిగా ఈరోజు ఒక పది మంది దాకా కలిసి ఆ నర్సిలు అత్యంత కీరాశంగా కొట్టే కేవలం ముగ్గురు మాత్రం మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అట మర్డర్ కేసు పెట్టి ముగ్గురు మాత్రమే అరెస్ట్ చేసి కీలకమైనటువంటి వాళ్ళు ఎవరు ఆ మొత్తం ఈ ఘటన కేసు నుంచి పక్కకు నెట్టేటటువంటి పరిస్థితి మీరు తగ్గేటువంటి పరిస్థితి చాలా దుర్మార్గమైనటువంటిది అందుకే మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు ఎవరైతే హత్యకు స్థానకులైనటువంటి సూత్రధారైనటువంటి పట్ల దయానందిని అరెస్ట్ చేయాలి ఆరోగ్య ఐదు మంది ఎవరైతున్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళ డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో తప్పకుండా జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ ఘటన మొత్తం హత్య చేసినట్టే పోలీసుల యొక్క నిర్లక్ష్యం కనిపిస్తా ఉంది రెవెన్యూ అధికారుల యొక్క నిర్లక్ష్యం కనిపిస్తా ఉంది ప్రభుత్వం హత్యగా ఈ రోజు కనిపిస్తూ ఉంది రాష్ట్రంలో దళితుల మీద పెద్ద ఎత్తున వివక్షలు జరుగుతూ ఉన్నాయి ప్రభుత్వాలు మారినా దళితుల మీద దాడులు ఆగట్లేదు ఇది పనులు నిన్నరే ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి కామెంట్ కామెంట్